హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగుండాలని అమ్మవారిని కోరుకుంటున్నాను. అందరికీ ముందుగా రథసప్తమి శుభాకాంక్షలు అండి. ఈరోజు రథసప్తమి అండ్ శుక్రవారం రోజు మంచి రోజు అన్నమాట. సంవత్సరానికి ఒకసారి వస్తుందన్నమాట రథసప్తమి. అందరూ ఈ ఒకసారి పొద్దు మార్నింగ్ లేవగానే ఒక్కసారి ఈ అమ్మవారిని తలుసుకొని ఏ పనైనా స్టార్ట్ చేయండి, అంత మంచిగా జరుగుతుంది. నేను చెప్పే మంత్రాన్ని రోజుకు 9 సార్లు పాటించారనుకోండి, మీ జీవితంలో అంత మంచి జరుగుతూ ఉంటుంది. ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కానీ, డబ్బు పరంగా కానీ, ఏ విధంగానైనా మీకు అంత మంచిగా జరుగుతుందండి. నేను చెప్పే మంత్రాన్ని రోజు 9 సార్లు కానీ లేకపోతే 21 సార్లు కానీ పాటించారనుకోండి, మనకు అన్ని కష్టాలన్నీ పోతాయి. మనకు రాదు అనుకున్న డబ్బులు కూడా చేతికి తిరిగి వస్తాయండి. ఒకసారి ఈ మంత్రాన్ని పాటించి చూడండి, మీరు అనుకున్నవన్నీ జరుగుతాయి. పెళ్ళి కాని వాళ్ళు కూడా పెళ్ళి అయిద్దండి. ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఎవరైనా సరే ఈ మంత్రాన్ని పాటించి చూడండి, మీకు అంతే జరుగుతుంది. మీకు పలకడం రాకపోతే, చాలామందికి పలకడం రాదు ఎలా అని అనుకోకండి. మీరు రోజు పెన్ను పేపర్ పట్టుకొని రోజుకు 9 సార్లు రాసినా సరే అండి, మీకు మంచి జరుగుతుంది. ఈరోజు రథసప్తమి కాబట్టి, అందులో మళ్ళీ శుక్రవారం కూడా వచ్చింది కాబట్టి ఇంకా మంచి ఫలితాన్ని ఇస్తుంది. రాత్రి కానీ ఏ టైంలో కుదిరితే మీకు మంచి టైం ఏదన్నా ఒకటి టైం కుదిరినప్పుడు కూడా మీరు ఈ మంత్రాన్ని జపించండి. అందులో పొద్దున్నే సూర్య నమస్కారాలు కూడా చేసుకుంటే ఇంకా మంచిదండి. ఈరోజు మీకు అంత మంచి జరుగుతుంది. ఈ మంత్రం వచ్చేసి చదువుకునే పిల్లలు కానీ, స్టూడెంట్స్ కానీ, ఎవరైనా సరే, గృహిణి ఎవరైనా సరే అండి, మంచిగా ఈ మంత్రాన్ని పఠించండి. మీకు అంత మంచి జరుగుతుంది. మీరు అనుకున్న పనులు కూడా సక్సెస్ అవుతాయి. మీరు దేనికి చాలామందికి నాకు బంగారం కూడా లేదు కదా అనుకునే వాళ్ళు ఈ మంత్రాన్ని చదువు చదివితే మీరు ఆ బంగారం కూడా కొనుక్కోగలుగుతారండి. మీకు ఇంకా మంచి మంచి ఫలితాలను కూడా ఈ అమ్మవారు చూపిస్తుంది. ఈ అమ్మవారి వల్ల చాలామందికి చాలా మంచి జరిగింది. మనం ప్రతిరోజు చెప్పుకునే వీడియోలో చాలామంది నాకు మంచిగా మంచి మంచి జరుగుతుందండి అని చెప్పారు. నేను కూడా ట్రై చేశాను, నాకు కూడా మంచి జరుగుతుంది. మీరు కూడా ట్రై చేయండి. ఆ మంత్రం వచ్చేసి ఏం లేదండి, నేనైతే రోజుకు 108 సార్లు పఠిస్తాను. మీరు మీ ఏది అయినా టైంలో ఏదైనా మీ ఇష్టం, మీకు కుదిరిన టైంలో 9 సార్లు కానీ, 108 సార్లు కానీ, 21 సార్లు కానీ పఠించండి. ఓ శ్రీమాత్రై శ్రీం మాత్రై శ్రీమాత్రై శ్రీ మాత్రేయి శ్రీ మాత్రేయి శ్రీం మాత్రేయి శ్రీ మాత్రేయి శ్రీం మాత్రేయి శ్రీ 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 మాత్రేయి మాత్రేయి శ్రీ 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 మాత్రేయి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఏమైనా మిస్టేక్స్ ఉంటే నన్ను క్షమించండి. రోజు ఒకసారి మీరు ఈ మంత్రాన్ని పాటించి చూడండి, మీకు మంచి జరగాలని అమ్మవారిని కోరుకుంటున్నాను. బాయ్ బాయ్ అండి. మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్.